మిత్రులారా, మనుషులు పేదరికాన్ని అనుభవించడానికి గల 3 ముఖ్యమైన కారణాలను వివరిస్తాను. ఈ కథను సాక్షాత్తు గోమాతే చెప్పింది. ఎవరైతే ఈ కథను శ్రద్ధ, భక్తి మరియు గౌరవంతో వింటారో వారి జీవితంలోకి పేదరికం ఎప్పటికీ ప్రవేశించదు. ఇది అటువంటి ఒక అద్భుతమైన కథ. గోమాత చెప్పిన కథ. పూర్వం దేవతలు మరియు రాక్షసులు సముద్రమథనం జరిపినప్పుడు దాని నుండి అనేక అమూల్యమైన వస్తువులు, జీవులు మరియు వృక్షాలు ఉద్భవించాయి. రత్నాలు, వజ్రవైడూర్యాలతో పాటు బయటకు వచ్చిన పవిత్ర జీవులలో గోమాత కూడా ఒకటి. మానవజాతి కళ్యాణం కోసం ఆమెను భూలోకానికి పంపించారు. ఈ వీడియోలో మానవుని అభ్యున్నతి కోసం సాక్షాత్తు గోమాతే స్వయంగా తెలియజేసిన 3 ముఖ్యమైన సూత్రాలను మీకు చెబుతాను. పూర్వకాలంలో ఒక రైతు తన భార్యతో కలిసి ఒక గ్రామంలో నివసించేవాడు. అతను చాలా పేదవాడు. ఇలా ఉండగా ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. ఎన్ని కష్టాలు ఉన్నా కొడుకు పుట్టాడన్న సంతోషం వారికి ఉంది. అయితే బిడ్డ పెరుగుతున్న కొద్దీ అతనికి తాగించడానికి పాలు తీసుకురావడానికి కూడా వారి దగ్గర డబ్బులేదు. ఇంట్లో ఒక ఆవు కూడా లేదు. ఇది ఆ దంపతుల పెద్ద చింతగా మారింది. ఒకరోజు ఆ రైతు స్నేహితుడు ఊరికి వచ్చాడు. తన స్నేహితుడి కష్టాన్ని చూడలేక అతను ఒక సలహా ఇచ్చాడు. మన ఊరిలో ఒక సాధువు ఉన్నారు. ఆయన దగ్గర దైవిక శక్తి గల ఆవు ఉంది. నువ్వు ఎలాగైనా ఆయనను వేడుకుని ఆవును తీసుకువస్తే నీ కొడుకు పాల కొరత తీరుతుంది అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేవగానే రైతు స్నేహితుడి ఊరికి బయలుదేరాడు. అక్కడ సాధువును కలిసి వారికి నమస్కరించి, అయ్యా, నేను చాలా దూరం నుండి మీ సహాయం కోరివచ్చాను. నా బిడ్డకు తల్లిపాలు సరిపోవడం లేదు. ఆవు పాలు తాగద్దామంటే నా దగ్గర ఆవు కొనడానికి డబ్బులేదు. దయచేసి మీ దగ్గర ఉన్న ఆవును నాకు దానంగా ఇవ్వండి. దానితో నా కొడుకు కడుపు నిండుతుంది. బదులుగా నా చేతనైనంత డబ్బు మీకు ఇస్తాను అని వేడుకున్నాడు. ఆ మాటలు విన్న సాధువు నవ్వుతూ, చూడప్పా, నీకు ఆవు కావాలంటే తప్పకుండా ఇస్తాను, తీసుకువెళ్ళు. నీ కొడుకు కడుపు నింపు. దానికోసం నువ్వు నాకు ఎలాంటి డబ్బు ఇవ్వనవసరం లేదు. నేనొక సాధువును, నాకు డబ్బు అవసరం ఏముంటుంది చెప్పు. కాని ఈ ఆవును నువ్వు తీసుకువెళ్లాలంటే నా కొన్ని షరతులను అంగీకరించాలి అన్నారు. సాధువు కొనసాగిస్తూ, ఏ ఇంట్లోకి అయితే గోమాత ప్రవేశిస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీధనం, వైభవం అన్నీ ఆమె వెంటే వస్తాయి. ఎందుకంటే ఆవు శరీరంలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఆ దేవతల సంపూర్ణ ఆశీర్వాదం గోమాతపై ఉంటుంది. కాబట్టి గోమాత కాలు మోపిన ఇంట్లో సుఖసంతోషాలు మరియు దైవశక్తి నిలుస్తాయి. నువ్వు ఈ ఆవును ఇక్కడి నుండి తీసుకువెళ్లిన తర్వాత అది ఉండటానికి, తినడానికి మరియు త్రాగడానికి మంచి చేయాలి. ఏ ఇంట్లో గోమాత ఉంటుందో ఆ ఇంట్లో డబ్బుకు ఎప్పటికీ కొరత ఉండదు. గోమాతతో పాటు గణపతి అనుగ్రహం కూడా వస్తుంది. అందువల్ల ప్రతిరోజూ ఉదయాన్నే లేవగానే గరిక గడ్డిని ఆవుకు మేతగా ఇవ్వాలి. అప్పుడు గణపతి తృప్తి చెందుతాడు.
దీనివల్ల దారిద్ర్యం పూర్తిగా తొలగిపోయి నీకు నీ ఇంటికి సిరిసంపదలు కలుగుతాయి. కాని ఒక మాట గుర్తుంచుకో అని హెచ్చరించారు. ఈ ఆవు నుండి నీకు లాభం ఉన్నంతవరకు, అంటే అది పాలు ఇచ్చేంతవరకు దానిని శ్రద్ధగా పోషించాలి. పాలు ఇవ్వడం మానేసిన వెంటనే దానిని అనాథలా ఇంటి నుండి బయటకు గెంటేయకూడదు. ఒకవేళ నువ్వు అలా చేస్తే ఆ క్షణం నుండే నీకు చెడ్డకాలం మొదలవుతుంది, మర్చిపోవద్దు అని చెప్పి సాధువు ఆవును రైతుకు ఇచ్చి పంపించారు. రైతు సంతోషంగా ఆవును ఇంటికి తీసుకువచ్చాడు. దానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేశాడు. ఆవును అత్యంత ప్రేమగా చూసుకునేవాడు. గోమాత పాలు ఇవ్వడం ప్రారంభించింది. ఏ రోజైతే ఆవు రైతు ఇంట్లో కాలు పెట్టిందో ఆ రోజు నుండి అతని అదృష్టమే మారిపోయింది. చూస్తుండగానే అతను ఆ ఊరిలోని శ్రీమంతులలో ఒకడయ్యాడు. పెద్ద ఇల్లు, భార్య ఒంటినిండా నగలు, ఇంట్లో పనివాళ్లు, ఇంకా అనేక ఆవులు. ఇలా అతని జీవితం పూర్తిగా మారిపోయింది. అతను బయటకు వెళ్లేటప్పుడు ఆవును చూసుకునే బాధ్యతను తన భార్యకే అప్పగించి వెళ్లేవాడు. ఇలా రోజులు గడిచాయి. ఆవుకు వయసైపోయి పాలు ఇవ్వడం మానేసింది. ఆ రోజు నుండి రైతు మెల్లగా మారిపోయాడు. ఇతర ఆవులమీద చూపించే ప్రేమ శ్రద్ధను ఈ ఆవుమీద చూపించేవాడు కాదు. దాని దగ్గరకు వెళ్లడమే మానేశాడు. ఎక్కడో ఒక మూలన దానిని కట్టేసేవాడు. ఉదయాన్నే లేచి గడ్డి వేయడం కూడా మానేశాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రైతు కోపంగా ఆవు దగ్గరకు వచ్చి దాని ముక్కుతాడు పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్లి అడవిలో వదిలేసి వచ్చాడు. ఇంటికి వచ్చి చూస్తే అప్పటివరకు ఆరోగ్యంగా ఉన్న అతని కొడుకు అకస్మాత్తుగా మంచాన పడ్డాడు. వెంటనే కొడుకును వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్లి, వైద్యురే ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా కొడుకును బ్రతికించండి అని వేడుకున్నాడు. కాని ఆ అబ్బాయికి వచ్చిన జబ్బు ఏదో వైద్యులకు అస్సలు తెలియలేదు. రోజురోజుకు అబ్బాయి ఆరోగ్యం క్షీణిస్తూ పోయింది. రైతు తన దగ్గర ఉన్న డబ్బంతా కొడుకు చికిత్స కోసం ఖర్చు చేశాడు. చివరకు తన దగ్గర ఉన్న ఇల్లు, నగలు, ఆవులన్నింటినీ అమ్మేశాడు. మళ్లీ అతను కటిక పేదవాడయ్యాడు. కొడుకు చికిత్సకు డబ్బు లేదు, తినడానికి అన్నమూ లేని పరిస్థితి వచ్చింది. నిస్సహాయుడై ఆస్పత్రి నుండి కొడుకును తీసుకుని తను మొదట ఉన్న గుడిసెకు వచ్చాడు. కొడుకును కోగిలించుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. కన్నీళ్లన్నీ ఇంకిపోయిన తర్వాత అతనికి సాధువు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. పాలు ఇచ్చేంతవరకు ఆవును బాగా చూసుకుని పాలు ఆపగానే వీధికి గెంటేశానే, నేనెంత నీచుడిని అనుకుని ఆవును వెతుక్కుంటూ అడవికి పరుగెత్తాడు. 2 రోజుల వెతుకులాట తర్వాత ఆవు దొరికింది. దాని కాళ్లమీద పడి, అమ్మా గోమాత, నన్ను క్షమించు అని విలపించాడు. అప్పుడు గోమాత మానవ కంఠంతో మాట్లాడింది. మానవుడా, నువ్వు ఇతరులకు ఏది ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. నేను నీకు 3 మాటలు చెబుతాను. ఇప్పటి నుండి ఈ 3 మాటలను నీ జీవితంలో అలవరచుకో. 1.
ఎప్పుడూ ఎవరినీ మోసం చేయవద్దు. ఏ వ్యక్తి అయితే ఇతరులను మోసం చేస్తాడో ఆ క్షణానికి అతనికి లాభం కలిగినట్లు కనిపించినా అది అతని దగ్గర శాశ్వతంగా ఉండదు. ఆ లాభంతో అతను ఎన్నటికీ సుఖంగా ఉండలేడు. ఇంకొకరి అన్నాన్ని నువ్వు లాక్కుంటే ఆ క్షణానికి నీ కడుపు నిండవచ్చు, కాని దాని ఫలంగా నువ్వు అనేక రోజులు ఉపవాసం ఉండాల్సి వస్తుంది. అలాగే ఇచ్చిన మాటను ఎన్నటికీ మరువకూడదు. 2. ఎప్పుడూ నీమీద, నీ వారిమీద మరియు ధనమీద అతి వ్యామోహం పెట్టుకోవద్దు. ఎప్పుడైతే నువ్వు నీమీద అతి ప్రేమ పెంచుకుంటావో అప్పుడు నువ్వు తప్పకుండా ఇతరుల చేతిలో మోసపోతావు. ఎందుకంటే తనను తాను ఎక్కువగా ప్రేమించుకునే వ్యక్తిని ఎవరైనా కొంచెం పొగడితే చాలు దానికి లొంగిపోయి సులభంగా మోసపోతారు. అలాగే నీవారని భావించిన వారిమీద అతి ప్రేమ పెంచుకున్నప్పుడు వారి వల్లే నీకు బాధ కలగవచ్చు. వారు నిన్ను విడిచి దూరమైనప్పుడు నువ్వు కుంగిపోతావు. దానివల్ల జీవితాన్నే కోల్పోయే పరిస్థితి రావచ్చు. ఇక డబ్బు మీద ఆశ పెట్టుకోవద్దు, ఎందుకంటే డబ్బు ఎప్పటికీ శాశ్వతం కాదు. నువ్వు మొదట పేదవాడివి, మధ్యలో శ్రీమంతుడివయ్యావు, ఇప్పుడు మళ్లీ పేదవాడివయ్యావు. డబ్బు ఈ రోజు నీ దగ్గర ఉంటే రేపు మరొకరి సొత్తు అవుతుంది. 3. నీ ఇంట్లో జరిగిన గొడవలు, వ్యక్తిగత సంభాషణలు మరియు కష్టాలను ఎప్పుడూ మూడవ వ్యక్తితో పంచుకోవద్దు. అలా చెప్పుకున్నప్పుడు వారు నీ పరిస్థితిని తమ లాభం కోసం వాడుకోవడానికి ఆలోచిస్తారు. దీనివల్ల నీ జీవితానికి మరియు నీ లక్ష్యాలకు హాని కలుగుతుంది. నా వల్ల నీకు లాభం ఉన్నప్పుడు నన్ను బాగా చూసుకున్నావు. ఇప్పుడు నా వల్ల ఏ లాభమూ లేదని తెలిసాక కొన్ని రోజులపాటు నన్ను పోషించడానికి కూడా నీకు మనసు రాలేదు. సాధువుకు ఇచ్చిన మాట కూడా మరిచిపోయావు. ఇప్పుడు నీ కొడుకు ఆరోగ్యం చెడిపోయి నువ్వు పేదవాడివయ్యావన్న కారణంతోనే నీకు బుద్ధి వచ్చి నన్ను వెతుక్కుంటూ వచ్చావు. ఒకవేళ ఇదంతా జరగకపోయి ఉంటే నీకు నా జ్ఞాపకం కూడా ఉండేది కాదు. సరేలే, నేను చెప్పిన ఈ 3 మాటలను నీ జీవితంలో పాటించు, అన్నీ సర్దుకుంటాయి అని చెప్పి ఆవు వెళ్ళిపోయింది. రైతు ఇంటికి వచ్చి గోమాత చెప్పినట్లు జీవించడం ప్రారంభించాడు. ఒక సంవత్సరం ఇలాగే గడిచిన తర్వాత ఆవు రైతు ఇంటికి తిరిగి వచ్చింది. ఆ రోజు నుండి రైతు బతుకు మళ్లీ బాగుపడింది. అతను మెల్లగా మళ్లీ శ్రీమంతుడయ్యాడు. కొడుకు ఆరోగ్యం కూడా పూర్తిగా కుదుటపడింది. కోల్పోయిన డబ్బు, ఆస్తి, నగలు, ఇల్లు మరియు ఆవులన్నీ తిరిగవచ్చాయి. కాని ఈసారి రైతు గర్వపడకుండా న్యాయబద్ధంగా జీవించాడు. తనకున్నంతలోనే దానధర్మాలు చేస్తూ ప్రాణులను కేవలం లాభం కోసం చూడకుండా వాటిని తన కుటుంబ సభ్యుల్లా ప్రేమించాడు. ఆ రోజు నుండి ఆ రైతు తన జీవితంలో ఎన్నడూ పేదరికాన్ని అనుభవించలేదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.